ఇవి ఛాయలు వేసుకొని తింటే మంచిగా ఉంటాయి. ఇగో మనం ఇట్లా తిన్నా కూడా ఇట్లా మంచిగా అవుతాయి.
Oh wow, crispy crispy and tasty tasty.
బాగుంటాయి.
రిబ్బన్ మురుకులు టేస్టీగా రావాలంటే మనం వన్ కేజీ బియ్య పిండికి హాఫ్ కేజీ శనగపప్పు తీసుకుంటున్నాము. దాంట్లో టేస్ట్ సరిపడా కారం, అంటే ఒక టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాము, one spoon ginger garlic paste, ఒక వన్ స్పూన్ గరం మసాలా అంటే ధనియాల పొడి వేసుకుంటున్నాము, వన్ స్పూన్ ఓమా, ఒక చిటికడు పసుపు, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఇవన్నీ పిండిలో కలిసేట్టుగా కలుపుకోవాలి. మురుకులు క్రిస్పీగా రావాలంటే ఒక చిన్న టిప్ ఉంటుంది. అదేంటంటే మనము ఆయిల్ని కాగబెట్టుకోవాలి. వేడి ఆయిల్ వేసుకుంటున్నాము. కరగబెట్టిన నెయ్యి లేకపోతే డాల్డా కూడా వేసుకోవచ్చు, అప్పుడు మనకి క్రిస్పీగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనము ఒక గరిటెతో కలుపుకోవాలి. చేతిలో కానీ పొరపాటున పెడితే కాలిపోతుంది. సో చూసి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మన పిండి కొంచెం పొడి పొడిగా వస్తుంది. పొడి పొడిగా అయింది చూడండి. గట్టిగా నొక్కితే ఉండలాగా కడుతుంది, మనకు తెలిసిపోతుంది చూడగానే. చూడండి, ఇలా ఉండలాగా కట్టింది కదా. ఇప్పుడు మనం వాటర్ వేసుకొని మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి.
కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలా?
అవును, ఇప్పుడు చపాతీ పిండిలాగా ఇలా చూడండి, స్మూత్గా కలుపుకుంటే మనకి మన క్రిస్పీ అయిన రిబ్బన్స్ వస్తాయి. రిబ్బన్ మురుకులు అనమాట. రిబ్బన్స్ అంటే జడలకి వేసుకునే రిబ్బన్స్ కాదు, రిబ్బన్ మురుకులు ఇవి. సో మన పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మురుకుల పావులో వేసుకొని మురుకులు ఒత్తుకోవడమే.
మరి పిన్ని, వీటికి రిబ్బన్ షేప్ ఎలా వస్తుంది?
చూడు, దానికి మురుకుల పావులో స్పెషల్ డిజైన్ ఉంటుంది, చూపిస్తాను. కింద రిబ్బన్ మౌల్డ్ రింగ్ వేసుకొని పిండి వేసుకొని మనము మురుకులు ఒత్తుకోవడమే. చూడు, ఇదే రిబ్బన్ షేప్ మౌల్డ్ అనమాట.
స్పెసిఫిక్గా రిబ్బన్ చేయడానికే తయారు చేశారా?
ఈ షేప్లో వేసుకుంటే మనకి రిబ్బన్స్ లా వస్తుంది. చూడు, సన్నగా ఉన్నాయి కదా హోల్స్. సో మనకి అక్కడి నుంచి మన పిండి అనేది రిబ్బన్ షేప్లో వస్తుంది. చూడు, ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని మనం వేడివేడి ఆయిల్లో రిబ్బన్స్ ఒత్తుకోవడమే.
ఓకే.
సో ఇలా తిప్పుకుంటూ వేడి వేడి నూనెలో వేయించుకుంటే మన రిబ్బన్స్ మురుకులు రెడీ.
అమ్మా, ఇప్పుడైతే మురుకులు అయిపోయినాయా?
అయిపోయినాయి. ఇగో ఇవి కొన్ని చేసిన, ఇగో రిబ్బన్ మురుకులు చేసిన. ఇవి ఛాయలు వేసుకొని తింటే మంచిగా ఉంటాయి. ఇగో మనం ఇట్లా తిన్నా కూడా ఇట్లా మంచిగా అవుతాయి,
Oh wow, crispy crispy and tasty tasty.
బాగుంటాయి.
అబ్బాబ్బా.